అమెరికాలో గ్రీన్ కార్డు పొందినంత మాత్రాన గ్రీన్ కార్డు పొందిన వారికి ఎల్లకాలం అమెరికాలోనే ఉండేటువంటి హక్కు లేదు అంటూ అమెరికా ఉపాధ్యక్షుడు కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఆయన వ్యాఖ్యల వల్ల ఇప్పుడు లక్షలాది మంది భయాందోళనలకు లోనవుతూ ఉన్నారు. ముఖ్యంగా భారతీయ సంతతి మాత్రం ఎక్కువగా ఇబ్బందులను ఎదుర్కోబోతుందనేటువంటి వాదనలు తెర మీదకి వచ్చినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, అమెరికాలో గ్రీన్ కార్డు పొందినంత మాత్రాన ఆ గ్రీన్ కార్డు పొందిన వారికి అమెరికాలోనే ఎల్లకాలం ఉండేటువంటి హక్కు లేదు అంటూ అమెరికా ఉపాధ్యక్షుడు కొన్ని వ్యాఖ్యలు చేశాడు.
నమస్తే.
ఆ వ్యాఖ్యలు ఇప్పుడు చాలామందిని భయపెడుతూ ఉన్నాయి, ముఖ్యంగా భారత సంతతికి చెందిన వారిని భయపెడుతూ ఉన్నాయి. దీన్ని ఎలా చూడాలి మేడం?
ఏం భయపడక్కర్లా. వాళ్ళు మాట్లాడేది ఇప్పుడు మనకి ఇక్కడ పిట్టల దొరలని ఉంటారు. ఏది మన ఊర్లల్లో పండగలప్పుడు వచ్చి అడుక్కోవటానికి వస్తారు. వాళ్ళు అడుక్కోవటానికి వచ్చి చాలా పోజులు కొడతారు. మాకు అది ఉంది, మాకు ఇది ఉంది, మాకు అంత ఉంది, ఇంత ఉంది అంటే, మరి అంత ఇంత ఇంత అంత ఉంటే ఈ కొంచానికి ఎందుకు వచ్చావురా అంటే ఆడు సమాధానం చెప్పడు. అది కూడా ఒక పొగరగా ఉంటాడనమాట. అంటే ఇదంతా ఒక వేషంలో భాగం.
ఓకే.
వాళ్ళు మామూలుగా అసలు ఆ పిట్టల దొర వేషం తీసి పక్కన పెట్టాడు అనుకోండి, మామూలుగా మళ్ళానే మాట్లాడతాడు. అనేసరికి ఏంటంటే ఇప్పుడు ఎవరైనా రాజకీయాల్లో కూడా పెద్ద పెద్ద వాగాడంబరమైన వాగ్దానాలు అవన్నీ చేస్తుంటే ఏంది పిట్టల దొరలా మాట్లాడుతున్నావు అంటారు. అట్లాగే ఎవడన్నా లేనోడు గప్పాలు కొడుతున్నాడు అనుకోండి, ఇదన్నీ పిట్టల దొర వేషాలే అంటారు.
అవును.
సాక్షాత్తు అలీని పెట్టి సినిమా కూడా వచ్చింది పిట్టల దొర అనేది. మనకి ఇది కాసేపు బాగా నవ్వించేలాగా ఉంటుంది, కాసేపు ఒక రకంగా హాస్యం అనుకోండి, అదొక వృత్తి వాళ్ళకి, జీవనోపాధి అనుకోండి వాళ్ళకి.
ఓకే. ఓకే.
అయితే ఇప్పుడు ఈ పిట్టల ద్వారా అమెరికా ట్రంప్కి ఉన్న సంబంధం ఏంటి అంటే, అసలు అమెరికా అనే దేశం ప్రపంచ దేశాల మీద ఆధారపడి బతుకుతుంది. పైగా ఎలా అంటే అడుక్కోవటానికి వేరే దేశాలకు వచ్చి కూడా నేను అగ్రరాజ్యాన్ని మొత్తం నా అప్రూవల్ లేకుండా ఈ ప్రపంచంలో ఏం చీమ కూడా చుట్టుకుమందో, ఎక్కడ ఏం జరిగినా నాకు తెలుస్తుంది. నేను వాడు ఏం చెప్పుకుంటారంటే అమెరికా అధ్యక్షులు అందరూ ఇంతే దాదాపు, కాకపోతే ట్రంప్ మరీ విపరీతంగా ఉన్నాడు కాబట్టి మనం ఇంత మాట్లాడుకుంటున్నాం. మాకు ప్రపంచంలో ఏ మూల ఏం జరిగినా మాకు తెలుస్తుంది, మేము మా దగ్గర అంత శాస్త్ర సాంకేతికత ఉంది అని ఆ ఉద్దేశంతోనే వాళ్ళు ఒక రకంగా నాసాని చూపించి ప్రపంచాన్ని కంట్రోల్ చేద్దాం అనుకుంటున్నారు.
ఓకే.
అలాగే ఇప్పుడు ఈ అమెరికాలో ఉన్న వాళ్ళందరూ, ఇప్పుడు పేరెన్నికగా ఉన్న వాళ్ళందరూ కూడా అమెరికా వాళ్ళు కాదు అసలు, వేరే దేశాల నుంచి అక్కడికి వెళ్ళి కొన్ని వందల సంవత్సరాల క్రితం కొన్ని ఫ్యామిలీలు అక్కడికి వెళ్ళి వాళ్ళు స్థిరపడిపోయి పర్మనెంట్ రెసిడెన్సీ లాగా వచ్చేసిన తర్వాత వాళ్ళు ఇలాంటి పోసుకోలు కబుర్లు చెప్తూ ఉంటారనమాట. అండ్ మేమే అసలైన అమెరికన్స్ అని.
వాళ్ళు కూడా వలసదారులే అంటారు.
వాళ్ళు వలసదారులే. అసలు అమెరికా దేశం అనేది ఎట్లాంటిదంటే అన్ని దేశాల్లో అవకాశాలు లేక తమ ప్రతిభను నిరూపించుకోవటానికి అది ఒక ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ అమెరికా అనేది. ఇప్పుడు భారతదేశం నుంచి అమెరికా ఎందుకు వెళ్తారంటే ఏం చెప్తారు చెప్పండి? వెళ్ళే వాళ్ళందరూ ఏం చెప్తారు?
ఆర్థిక స్థిరత్వం కోసం.
అసలు మా ప్రతిభకి ఇక్కడ గుర్తింపు లేదు, మాకు సరైన అవకాశాలు లేవు, మాకు ప్లాట్ఫామ్ లేవు మా ప్రతిభను నిరూపించుకోవటానికి అని. అయితే ఇది కూడా కొంతవరకు వాస్తవం అని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళకి భారత సంతతి అని మనం సునీత విలియమ్స్ని ఎలా అనుకుంటున్నాము, అలాగే మహమ్మద్ అలీ అని పెద్ద బాక్సర్ ఉన్నాడు, మన దేశం అతను, అక్కడికి వెళ్ళాడు. ఇట్లా అసలు వేరే వేరే దేశాల నుంచి ఒక ఆమె పెద్ద బ్యాడ్మింటన్ స్టార్ కూడా వేరే దేశం నుంచి వచ్చి అక్కడ ఆమె పౌరసత్వం తీసుకుంది. పౌరసత్వం తీసుకుంటే ఏమంటారు? ఆ దేశ పౌరురాలనే అంటారు. ఇప్పుడు ఆమె సాధించిన ప్రతి ప్రతిష్టాత్మకమైన ప్రగతి కూడా ఆ దేశాందే అనేది వస్తుంది. అంటే వాళ్ళు ఒక రకంగా విద్యకు కానీ, వైద్యానికి కానీ, ఆటపాటలకు కానీ, సైన్స్కి కానీ వీళ్ళు ఏం చేస్తారంటే కావాల్సినంత బడ్జెట్ని పెడతారు. బడ్జెట్ని పెట్టి ప్రజల్ని అందులో భాగస్వాముల్ని చేస్తారు. అక్కడ అమెరికాలో ఉన్న బ్యూటీ అది ఒక్కటే. కాకపోతే ఈ బ్యూటీ మాటున అందమైన గులాబీ పువ్వుకి కింద ముళ్ళున్నట్లే, భయంకరమైన ముళ్ళు ఉన్నట్లే అమెరికా చుట్టూ కూడా అమెరికా అన్ని దేశాలకి ముళ్ళు గుచ్చుతూ ఉంటుంది అగ్రరాజ్యం అనే పేరుతోటి. ఈ ప్రాసెస్లో ఇప్పుడు అమెరికా ఒక రకంగా దివాళా తీసిన పరిస్థితిలో ఉంది. అయితే ఈ వ్యక్తులు దివాళా తీయలా, దేశం దివాళా తీసింది. అయితే ఈ వ్యక్తులు అంటే ఎవరు? ఇప్పుడు వారెన్ బఫెట్ ఉన్నాడు, ఆయన దివాళా తీయడు, కానీ దేశం దివాళా తీసింది. అట్లాగే ఇంకా ఎవరైనా ఉంటే కూడా వాళ్ళు కూడా, ఇప్పుడు ఎలన్ మస్క్ ఉన్నాడు, ఎలన్ మస్క్ ఒకప్పుడు రోడ్డు మీదకి వచ్చాడు, మళ్ళీ ఇప్పుడు డబ్బులు సంపాదించాడు. ఎలా సంపాదించాడు అంటే ఇప్పుడు మన భారతదేశంలో అదానీ అంబానీలు ఎట్లా సంపాదించారో ఆయన కూడా అట్లనే సంపాదించాడు. సంపాదించి ఒక రకంగా ట్రంప్ని గెలిపించడంలో ఎలన్ మస్క్ కుడిభుజంగా ఉన్నాడు ట్రంప్కి. ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళందరూ వల్ల ఆ దేశం ఈ రోజుకి ఇంకా నిలబడి ఉంది. ఇట్లాంటి వాళ్ళ వల్ల ఇంకా చాలామంది ఉన్నారు ధనవంతులు అక్కడ. అయితే మరి అసలు అమెరికా దేశం ఎందుకు దివాళా తీసింది అని అంటే వాళ్ళు కనిపించిన ప్రతి దేశంలోనూ అంతర్గత కలహాలు సృష్టించి ఆ దేశాల్లో పెత్తనం చేయాలి, ఆ దేశంలో యుద్ధాలు చేయాలి. ఆ యుద్ధాలకి ఇప్పుడు ఇతనున్నాడండి, జెలెన్స్కీ ఉన్నాడు, యుక్రేనియన్ అతను, అతనికి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం ఏంటి చెప్పండి వీళ్ళకి?
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు వియత్నాంలో కూడా ఇట్లాగే పెట్టుబడి పెట్టి అసలు అమెరికా వాళ్ళు యుద్ధం అంటే ఇష్టపడని రీతికి ఆ రోజు ఆ ప్రభుత్వం చేసింది.
హ్మ్.
ఇప్పుడు రెండు రకాల పార్టీలు ఉంటాయి అమెరికాలో. ఒక పార్టీ యుద్ధాలతోనే మన దేశం కీర్తి ప్రతిష్టలు వస్తాయి అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇంకొకళ్ళేమో కాదు అంటారు.
హ్మ్.
అసలు వాళ్ళు కూడా అక్కడ ఎలా ఉంటారంటే వీళ్ళు అవును అన్నది వీళ్ళు కాదు అంటారు, వీళ్ళు కాదు అన్నది వీళ్ళు అవును అంటారు.
హ్మ్.
అంటే ఇంకా అది ఎట్లా అంటే వీళ్ళు కనుక నువ్వు రూపాయికి 100 పైసలు అన్నారు అనుకోండి, వీళ్ళు కాదు అంటారు. అంత విభేదాలు ఉంటాయి ఆ రెండు పార్టీల మధ్యలో, డెమోక్రట్స్కి.
రిపబ్లికన్స్‌కి, డెమోక్రాట్‌లకి మధ్య. హ్మ్.
ఇప్పుడు ఒకళ్ళేమో యుద్ధాలు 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 అంటారు.
హ్మ్.
ఇప్పుడు పోయినసారి బైడెన్ కాలంలో చేసిన యుద్ధాలు ఒక రకంగా, అలాగే ఈ చెడు పేరు అతనికి కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
అంతకుముందు 2 టర్మ్స్ చేశాడు ట్రంప్ కంటే ముందు ఒబామా కూడా అంతే చేశాడు.
ఒబామా. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ట్రంప్ ఏమంటాడంటే మనం దేశీయంగా మన పరిశ్రమల్ని, మన ఆర్థిక వ్యవస్థని మనం పటిష్టం చేసుకోవాలి అని ట్రంప్ అంటాడు.
హ్మ్.
అంటే ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా ఉంటేనే అతను ఖచ్చితంగా ఒక బిజినెస్ మ్యాన్లా ఆలోచిస్తాడు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకి బిజినెస్ కంటే కూడా వీళ్ళకి మాకు అగ్రరాజ్యం అనే పొగరు కావాలనేది ఉంటుంది వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
మనం అన్ని దేశాల్లోనూ మన జెండా బాతాలి అంటే మన ముద్ర ఉండాలి అని వీళ్ళు అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఈ ఈ ఈ ఈ రెండు విభిన్న పార్శ్వాల మధ్యలో అమెరికా ఊగుతూ ఉంటుంది అనమాట మొత్తం.
హ్మ్.
ఇప్పుడు పోయినసారి ఆ యుద్ధాల గురించి సహాయం చేసినందుకు గాను, ఆయుధాలను అమ్ముకుని వాళ్ళకి యుద్ధ సహాయం చేసినందుకు గాను, ఇప్పుడు ట్రంప్ వచ్చి ఏమంటున్నాడు, మీకు మేము అంత చేసాము, మీకు సహాయం చెయ్యాలి అంటే మీ మీ ఖనిజాల మీద, గనుల మీద, ఖనిజ సంపద మీద మాకు హోల్ అండ్ సోల్ పెత్తనం కావాలి అని అడుగుతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ బార్గెనింగ్ కెపాసిటీ ట్రంప్ ఒక వ్యాపారస్తుడు కాబట్టి బాగా చేయగలుగుతాడు కదా.
హ్మ్. అవును.
ఇదంతా ఈ మొత్తం పరిస్థితి ఏమవుతుంది అంటే ఇప్పుడు ఈ దేశంలో ఉన్న పౌరుల్ని, అమెరికా పౌరులు అనుకునే వాళ్ళని మానసికంగా మేము అమెరికన్స్వి, వేరే దేశాల వాళ్ళు వచ్చి మా దేశంలో పడి తింటున్నారు, మా దేశంలో ఉంటున్నారు, వీళ్ళని ఎట్లయినా పంపించేయాలి అనే ఒక, అంటే వీళ్ళని ఈ విధంగా సిద్ధం చేశాడు ట్రంప్.
హ్మ్. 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 హ్మ్.
ఏంటి అసలు మీకు ఎందుకు ఉద్యోగాలు రావట్లేదో తెలుసా, మన దేశం ఇలా ఎందుకుందో తెలుసా, యుద్ధాల వల్ల, వేరే దేశాల వల్ల, అక్రమ వలసదారుల వల్ల అని.
హ్మ్. అక్రమ వలసదారుల వల్ల. హ్మ్.
పోయినసారి అదే నినాదంతో గెలిచాడు.
హ్మ్.
గెలిచి నేను మెక్సికోకి గోడ కడతాను అని చెప్పాడు.
హ్మ్.
మెక్సికోకి గోడ ఎట్లా కడతావురా బాబు అని అంటే అయినా ఆ సంబంధం లేదు, లాజిక్ లేకుండా మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్.
అయితే ఇట్లాంటి మాటలన్నీ చెప్పి అట్రాక్ట్ చేసుకున్నాడు ప్రజల్ని.
హ్మ్.
ఇప్పుడు ఈసారి ఏం చేశాడంటే నేను అందరినీ పంపించేస్తా, వలసదారులందరినీ పంపించేస్తా అని చెప్పి గెలిచాడు.
హ్మ్.
అప్పుడు గెలిచినప్పుడు చేయలేదు కదా, ఇప్పుడు గెలిచిన వెంటనే చేయలేదు అనుకోండి, ఈసారి కూడా ఇంతేనా నువ్వు అంటారని చెప్పి ఒక 2-3 ఫ్లైట్లు సిద్ధం చేసి కొన్ని దేశాలకి అస్సలకి మరి ఏ పేపరు లేకోకుండా, కనీసం అయిన పేపర్ లేకుండా, డెంకీనో ఏదో ఉంటుంది కదా, ఆ మార్గం ద్వారా అక్కడికి అక్రమంగా వెళ్ళే వాళ్ళని ఆ పదం అంటారనమాట. వాళ్ళని అసలు దేశంలోకి వచ్చిన వాళ్ళని వచ్చినట్టు, అలాగే పేపర్ లేకుండా ఉన్న వాళ్ళని కొంతమందిని ఎతికి, ఇప్పుడు మన దేశంలో రోహింగ్యాలు అంటాం చూడండి, అట్లా వాళ్ళని ఫ్లైట్లలో వేసి పంపించేశారు. ఇది చూసేసరికి ఏంటి, అక్కడ వాళ్ళకి పర్లా మనం ట్రంప్ను కరెక్ట్గానే ఎన్నుకున్నాము, ఇంక ఇప్పుడేం మాట్లాడుతున్నాడు, ఇంక ఇప్పుడు వాళ్ళందరినీ పంపించినందువల్ల ఏం జరిగిందంటే, ఈ హోటల్స్లో పనిచేసేవాళ్ళు, ఈ పాల ఉత్పత్తి కేంద్రాల్లో పనిచేసేవాళ్ళు, అంటే ఫామ్స్లో, ఆవుల ఫాముల్లో, గేదెల ఫాముల్లో పనిచేసేవాళ్ళు, అలాగే కొన్ని పారిశుధ్యాల్లో దీంట్లో పనిచేసేవాళ్ళు, వీళ్ళందరినీ ఎవరి కాళ్ళు దాక్కోవడం మొదలెట్టారు పని చేయకోకుండా. కార్మికుల కొరత వచ్చింది అక్కడ. పాలు $8 దగ్గర నుంచి $28లకు వెళ్ళిపోయింది. వెళ్ళేసరికి ఆర్థిక వ్యవస్థ మీద భయంకరమైన ప్రభావం పడుతుంది. ఇప్పుడు ఎవడన్నా హోటల్కి వెళ్ళి తినాలి అంటే హోటల్లో పనిచేసే వాళ్ళందరూ వీళ్ళకి చాలా తక్కువ జీతాలు ఇచ్చి పెట్టుకుంటారు కాబట్టి వర్కర్స్ ఉంటారు. ఇప్పుడు వాళ్ళందరూ మానేసి కలుగుల్లో తూరిన ఎలుకల్లాగా దూరిపోయారు, పనివాళ్ళు లేరు. ఇప్పుడు దానికోసం ఏం చేశారు, హోటల్లో ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు అంటే వీళ్ళు పనిచేయొచ్చు అని రిలాక్సేషన్ ఇచ్చేశారు. అంటే ఇక మనం లీడర్ సినిమాలో రిలాక్సేషన్ ఇస్తారు చూడండి, వీళ్ళకి రిలాక్సేషన్, వీళ్ళకి అట్లా. ఇప్పుడు ట్రంప్ రిలాక్సేషన్స్ ఇచ్చుకుంటూ వెళ్తున్నాడు. కాకపోతే ఇప్పుడు ఏం చేస్తున్నాడు, మళ్ళీ తగ్గినట్టు ఉండకూడదు కదా, అందుకని గ్రీన్ కార్డు వాళ్ళ మీద పడ్డాడు. అయితే ఏ గ్రీన్ కార్డు వాడైనా సరే వెళ్ళిపో అని గనక ట్రంప్ చెప్తే, వాళ్ళు కేసు వేస్తే, ఈ ట్రంప్ ఇంకొక 3.5 సంవత్సరాలు దిగిపోతాడు, మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి. అప్పటికి ఆ కేసులు తేలవు. ఎవరైనా అంత ఖరీదు పెట్టి న్యాచురల్ ప్రాసెస్లో గ్రీన్ కార్డు వచ్చినా, బిజినెస్ గ్రీన్ కార్డు కొనుక్కున్నా, బిజినెస్ గ్రీన్ కార్డుకి 4 కోట్ల నుంచి 8 కోట్లు అవుతుంది మన ఇండియన్ కరెన్సీలో. ఇప్పుడు వాడు 8 కోట్లు పెట్టి కొన్నాడు అనుకోండి, గ్రీన్ కార్డు తెచ్చుకున్నాడు, నువ్వు వెళ్ళిపో ఇప్పుడు అన్నారనుకోండి, అడ పిచ్చోడా ఏం చేస్తాడు, ఒక కోటి రూపాయలు లాయర్ ఖర్చు పెట్టాడు అనుకోండి, సాగుతుంది కేసు. ఈసారి ఎలాగో ట్రంప్ రాడు,
అవకాశం లేదు,
అవకాశం లేదు కాబట్టి. కానీ అవకాశం లేని విషయాల్లో, లాజిక్ అందని విషయాల్లో కొర్రీలు వేయడమే ట్రంప్ తెలివితేటలు. అలాగే ఆ మాటలు మాట్లాడటంలో ట్రంప్ ఆరితేరాడు అనమాట. ఈ ఆరితేరిన వ్యవహారంలో ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు. అందుకని ఎవ్వరూ భయపడక్కర్లేదు. నిజానికి అందరినీ పంపించే ప్రాసెస్ కనుక స్టార్ట్ అయితే ఈ పాటికి భారతదేశంలో ఎన్నో విమానాలు దిగాయి, ఆగిపోయినాయి.
ఓకే.
రెండే కదా వచ్చింది, పంజాబ్కు 2 విమానాలు వచ్చినాయి అంతే కదా. మిగతా వాళ్ళు ఇండియాలో కాస్త పరిస్థితి బాగున్న వాళ్ళు, ఒకప్పుడు అక్కడ సంపాదించుకుని ఆ డబ్బులు ఇండియా పంపించుకున్న వాళ్ళు, ఏ వాడు ఎల్లు పో ఎల్లు పో అనేదాకా ఎందుకు ఆగాలి అని అనుకున్న వాళ్ళు కొంతమంది ఇక్కడ బాగా ధనవంతుల పిల్లలు కూడా అమెరికాలో ఉంటారు. ఇక వాళ్ళకి బుద్ధి వచ్చింది, నన్ను అడిగితే బుద్ధి వచ్చి వెనక్కి వచ్చేస్తున్నారు. వాళ్ళకే వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈయన కర్ర పట్టుకుని ఫ్లైట్ ఎక్కించేంత, అంటే హ్యాండ్ కప్స్ వేసి ఫ్లైట్ ఎక్కించేంత సినిమా లేదు అక్కడ. ఉంటే ఈ పాటికి వచ్చేస్తూ ఉండేవాళ్ళు కదా.
ఓకే.
ఏది ఏమైనా మన దేశం వాళ్ళు కూడా, మన ప్రాంతాల వాళ్ళు కూడా ఆలోచించుకోవాల్సింది, ఇండియాలో వాళ్ళకి డబ్బులుండి ఒక ఎక్స్పెరిమెంట్ చేసినా పోయేదేమీ లేదు అనుకునేవాళ్ళు అమెరికా ఎందుకు వెళ్తున్నారు అసలు? వీళ్ళకి ఇంత మోజు దేనికి? అందరూ నా దేశంకే వస్తున్నారని వాడు అసలు చొక్కా గుండీలన్నీ ఇప్పేసి వస్తాదులాగా మాట్లాడుతున్నాడు అంటే అసలు వాడికి అంత పొగరు దేనికి? మన అధమ స్థాయి కదా ఇది అంతా. అసలు ఏ వాడి ముందెళ్ళి మనం నుంచోవడం ఏంటి? ఏ మన ఊర్లో మనం కలుగంజో తాగలేమా? మన ఊర్లో మనకున్న ఆస్తులతోటి మనం ఒక కొత్త బిజినెస్ పెట్టలేమా? అసలు ఏ బిజినెస్ పెట్టొద్దు. మీకున్న ఆస్తుల మీద వడ్డీలు తింటూ శుభ్రంగా పిల్లల్ని చదివించుకుంటూ పొలాలు ఉంటే వ్యవసాయం చేసుకుంటా గౌరవంగా ఇండియాలో ఉండొచ్చు కదా.
ఎగ్జాక్ట్.
ఎందుకు వెళ్తున్నారు వీళ్ళు? ఇప్పుడు కొన్ని కుటుంబాల్లో ఒక అబ్బాయి అమెరికా వెళ్ళడం వల్ల ఆ కుటుంబం మొత్తం నిలబడే విషయాలు చూసాం మనం. కానీ అలాంటి అవసరం లేని వాళ్ళు కూడా, వెళ్ళారు. నిన్న ఒక అతను అమెరికాలో సూసైడ్ చేసుకున్నాడు. 10 ఏళ్ళు అయిందంట వెళ్ళి. మరి 2 ఏళ్ల క్రితం పెళ్లి కూడా చేసుకున్నాడు. వాళ్ళ నాన్న ఇక్కడే గుడివాడ దగ్గర దొండపాడు ఊరు. ఆ ఊర్లో ఆయన ఒక ప్రైవేట్ ఎంప్లాయీ అంట. ఆ అబ్బాయిని అమెరికా పంపించారు, 10 ఏళ్ల క్రితం పంపించారు. ఎంఎస్ అయిపోయింది, ఉద్యోగాలు చేసుకున్నాడు, పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు తాత్కాలికంగా ఉద్యోగం పోయింది. ఉద్యోగం పోతే సూసైడ్ చేసుకున్నాడు. ఇక్కడ అసలు ఇప్పుడు ఆ పెళ్లి చేసుకున్న అమ్మాయి పరిస్థితి ఏంటి? ఇక్కడ ముసలి తల్లిదండ్రులు వాళ్ళని చూస్తే ఎంత బాధ వేసిందో రాత్రి టీవీలో చూస్తే. ఎందుకు ఇంత దుస్థితి మనకి? ఇక్కడ ఉద్యోగాలు రావా? ఆ మాత్రం ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు లేవా?
ఉపాధి అవకాశాలు లేవా?
ఈ వెతుక్కోవచ్చు కదా. ఇవాళ చాలామంది, ఇప్పుడు ఇవాళ మనకి స్విగ్గీ పెట్టినోడు ఎవడు? మన ఆంధ్రప్రదేశ్ వాడు.
జెప్టో పెట్టిన వాడెవడు? మన ఆంధ్రప్రదేశ్ వాడు.
హ్మ్.
ఇట్లా అసలు ఇంత వినూత్నంగా ఆలోచించగలిగినప్పుడు మనం అసలు ఎందుకు వెళ్ళాలి ఆ దేశం?
హ్మ్.
బాయ్కాట్ అమెరికా అనండి.
ఎగ్జాక్ట్.
అసలు నిజంగా అమెరికాలో ఉన్న ఎంప్లాయీస్ అందరూ భారతదేశీయులు కానీ లేదంటే కేవలం భారతదేశీయులైనా సరే ఒక్క 2 రోజులు స్ట్రైక్ చేస్తే ఆ అమెరికాలో వచ్చే గబ్బు వాసన చూడడానికి మనం ఇక్కడ ముక్కు మూసుకోవాల్సి వస్తుంది, మొత్తం ఆగిపోతుంది.
హ్మ్. హ్మ్.
డాక్టర్లు పని చేయకపోయినా, ఇంజనీర్లు పని చేయకపోయినా, హోటల్ కార్మికులు పని చేయకపోయినా, పారిశుద్ధ్య కార్మికులు చేయకపోయినా, అమెరికా ఎంబసీలో వాళ్ళు పని చేయకపోయినా, అడ్మినిస్ట్రేషన్లో వాళ్ళు పని చేయకపోయినా, మెట్రో రైళ్ళలో పనిచేసే వాళ్ళు పని చేయకపోయినా, ఒక్కరోజు బాయ్కట్ పిలిపిస్తే అమెరికా స్తంభించిపోద్ది.
హ్మ్. హ్మ్.
అంత సత్తా మన దగ్గర ఉంది. మరి ఆ సత్తా మనం చూపించుకోము.
హ్మ్.
సరే ఛీ మీ దేశంలో మేము ఉండటం ఏంటి, మీరు మా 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 అనుకునేప్పుడు వచ్చేసే ధైర్యం ఉండదు వీళ్ళకి.
హ్మ్.
అందుకే పైగా ఇంకోటి, ఎంఎస్ చేయడానికి వెళ్తున్న స్టూడెంట్స్ వల్ల యూనివర్సిటీలు రన్ అవుతున్నాయి అక్కడ.
హ్మ్.
ఇతర దేశాల నుంచి వెళ్తున్న స్టూడెంట్స్ ఎంఎస్ చేయటానికి పైగా భారతదేశం నుంచి ఎంఎస్ చేయటానికి వెళ్తున్న వాళ్ళల్లో మన దక్షిణాది రాష్ట్రాల వాళ్ళు భారతదేశంలోనే అతి ఎక్కువ మంది.
అవును. హ్మ్.
అలాగే ప్రపంచ దేశాలన్నింటిలో చూస్తే కూడా భారతదేశం నుంచి వెళ్ళే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు.
హ్మ్.
మనకే నిజంగా డబ్బు పిచ్చి మోజు, బెటర్ లైఫ్ కావాలి, బెటర్ లైఫ్ కావాలి అని.
ఓకే.
దానివల్ల ఈవేళ మనం ఒక రకంగా వాడి ముందు తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
హ్మ్.
వద్దు, మీరు తల ఎగరేసి ఉండండి, నా అవసరం నీ దేశానికి ఉందా, నోరు మూసుకొని నన్ను ఏమనకు.
హ్మ్. హ్మ్.
అసలు మనకు అలాంటి కీరోల్లో మనం లేమా?
హ్మ్.
హాయిగా వచ్చేయండి భారతదేశంలో, ప్రశాంతంగా వ్యవసాయం చేసుకుని నాలుగు గేదెలు కాసుకోండి, కూరగాయలు అమ్ముకోండి, ఏమవుద్దండి?
వ్యవసాయం చేసుకుని ఆయన బతకండి. హ్మ్. హ్మ్.
ఇవాళ వస్తున్న మార్కెట్కి, మనకు పెరుగుతున్న జనాభాకి ఆహార కొరత లేకుండా ఉండాలి అంటే బీడు భూములు బోల్డు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆధునికమైన పద్ధతుల్లో వ్యవసాయం చేయండి.
హ్మ్.
ఇప్పుడు వ్యవసాయము అనేది మనిషి అంటూ ఉన్నంత కాలము వ్యవసాయంతో పని ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
తిండి తింటాడు కదా, పాలు తాగుతాడు కదా.
హ్మ్. హ్మ్.
మనము ఈ ధైర్యం మనం పెంచుకోవాలి.
హ్మ్.
లేదు అనుకుంటే అక్కడ శుభ్రంగా ఉంటాయి, రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి, అక్కడ అవినీతి ఉండదు, అది ఉండదు, ఇది ఉండదు, లైఫ్ స్పాన్ బాగుంటుంది.
హ్మ్.
ఏం బాగుంటుందండి? పీనుగుల్లా ఉంటారు. ఒక్కళ్ళన్నా దృఢంగా అసలు చక్కగా దృఢకాయలు ఎవరన్నా ఉంటారా ఆ దేశంలో?
హ్మ్.
ఉంటే ఒబిసిటీ ఆ దేశం వాళ్ళు.
హ్మ్.
మన దేశం నుంచి వెళ్ళిన వాళ్ళు ఏమో బక్క పీచుగా తోస్తే పడిపోయేటట్లుంటారు.
హ్మ్.
ఇది జీవితం కాదు.
హ్మ్.
హాయిగా మన దేశం వచ్చి మన దేశంలో హాయిగా ఉండండి. అప్పుడు వాడు బెదిరించడు, రండి అని రెడ్ కార్పెట్ వేస్తాడు.
ఓకే.
ఆ పరిస్థితికి భారతదేశ యువతకి ఆ మాత్రం శక్తి ఉంది, కానీ ఉపయోగించుకోవట్లా.
ఓకే. ఉపయోగించుకోవాలి.
అంతే. కబడ్డార్ ట్రంప్ అనాలి, అంతే.
ఓకే. Okay madam, thank you so much.
Thank you.